గతకాలమంతా కాచి నీ మేలులెన్నో చేసితివి. గతకాలమంతా కాచి నీ మేలులెన్నో చేసితివి. నీ చుట్టే కంచెను మా చుట్టూ ఉంచి నీ వాత్సల్యము చూపితివి. నీ చుట్టే కంచెను మా చుట్టూ ఉంచి నీ వాత్సల్యము చూపితివి. మా బలము నీవే, మా భాగ్యము నీవే, మా దాగు చోటు నీవే యేసయ్యా.
సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులేక అరచే రోజు.
భూమి ఒకటే, ఆకాశం ఒకటే, సూర్యుడు ఒకటే, చంద్రుడు ఒకటే, సముద్రం ఒకటే. ఆ మా దేవుడు మాకుండాలంట, మా కులానికి ఒక దేవుడు ఉన్నాడు, మా ఊరికి ఒక దేవుడు ఉన్నాడు. లేదు, లేదు, లేదు. ఆయన మనం తయారు చేసిన దేవుడు కాదు, ఆయన ఉన్న దేవుడు. మనుషుల చేతులతో కట్టితో మట్టితో చేయబడిన వాడు కానే కాదు. ఆయన స్వయంభవుడుగా ఉన్నాడు, ఆయన సృష్టికర్తగా ఉన్నాడు, ఆయన మన మధ్య ఉన్నాడు, మనల్ని ప్రేమించాడు, మన కొరకు ప్రాణం ఇచ్చాడు. ఆ ప్రభువుని నమ్ముకోండి, విశ్వాసం ఉంచండి. ఆయన జీవజలం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు, నరకం నుండి తప్పిస్తాడు.
దినములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుచుంటివి. నీ నీతి మార్గమున మేము నడువగా యెహోవా షాలోమై మాతో నడచితివి. నీ నీతి మార్గమున మేము నడువగా యెహోవా షాలోమై మాతో నడచితివి. మా బలము నీవే, మా భాగ్యము నీవే, మా దాగు చోటు నీవే యేసయ్యా.